కబ్జా చెయ్యని చెప్పడు.
అని అనడు. హ్మ్.
కానీ చేసిన కబ్జాదారుడు తన మనిషి అని తెలుసు, తన్నినోడు తన మనిషి అని తెలుసు.
హ్మ్. హ్మ్.
తన్నింది ఆయన నోటీస్కి రాకుండా ఉంటుందా?
అదే గదా!
తెలిసినప్పుడు ఎట్టదంతావా నువ్వు సామాన్య పౌరుని అనాలి కదా, అనరు అంటున్నా ఇక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అనుంటే గొడవే ఉంది. ఇక్కడ ఏమైందంటే ఒక రకంగా చెప్పాలంటే ఒగ్గబట్టుకుని ఒగ్గబట్టుకుని ఉన్నారు.
ఆ!
ఇప్పుడు ఈయన ఈ నలభై ఏళ్లలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ అది కాదేమో రాష్ట్రానికి ఆ మూల ఎక్కువ మంది ఆ పక్క రాష్ట్రాల నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. తమిళనాడు. అవును. హ్మ్.
దాని మూలంగా వాళ్ళు ఎవరి దగ్గరికి ఇక్కడ చెప్పుకోవాలా, సైలెంట్గా ఉన్నారు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఇంకోటి, మనం అసలు సరిహద్దు రాష్ట్రాల జిల్లాని పట్టించుకో.
హ్మ్.
అనంతపురం జిల్లాలో ఇదే ఉంటాయి, చిత్తూరు అదే ఉంటుంది, మీకు శ్రీకాకుళం అదే ఉంటాయి, ఈ గొడవలే ఉంటాయి.
ఆ! అవును. అవును. హ్మ్. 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 బోర్డరంతా. హ్మ్.
బార్డర్ స్టేట్స్ అన్నీ అంతే, బార్డర్ డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా.
హ్మ్. డిస్ట్రిక్ట్స్ అన్నీ. అవును.
అక్కడ ఇప్పుడు సూళ్ళూరుపేట నెల్లూరు జిల్లాలోనూ అట్లాగే ఉంటాయి, ఆ రూట్లోనూ అట్లాగే ఉంటాయి.
అవును. అవును. అది కూడా అంతే. అవును.
ఇవన్నిటినీ కూడా పరిష్కారం అన్నటువంటిది వాళ్ళకి ఎక్కడ చెప్పుకోవాలో తెలియలే. ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్ దొరికింది, తెలిసింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇంతవరకు వీళ్ళ నియోజకవర్గ నాయకులకు కూడా భయాలు ఉండే తెలుగుదేశం వాళ్ళకి.
హ్మ్.
అంతకుముందు ప్రజారాజ్యమైన కాంగ్రెస్ అయినా, కాంగ్రెస్ అంటే ఈయనే కాంగ్రెస్లో ఉన్నాడు, ప్రజారాజ్యమైనా బీజేపీ అయినా ఎవరికైనా సరే ఏదన్నా అంటే వాళ్ళని బెదిరించేస్తారు, దాడులు చేస్తారు, చంపేస్తారు కూడా.
హ్మ్. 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 హ్మ్.
దాంతో వాళ్ళలో భయంతో ఆగేవాళ్ళు. ప్రాణాలు ఫణంగా పెట్టి ఎవడు పోరాడతాడు?
హ్మ్.